హాయ్ ఫ్రెండ్స్, మీరు రెగ్యులర్గా నా ఛానల్లో వచ్చే కథలని చాలా ఇంట్రెస్ట్గా వింటున్నారు. మీరందించే ప్రోత్సాహంతో మరిన్ని కొత్త కొత్త స్టోరీస్ మీ ముందుకు తీసుకొచ్చే ప్రయత్నం చేస్తాను. ఇక PeddarashiPeddamma series కథలకి మంచి ఆదరణ లభిస్తోంది. ఇందులో నెక్స్ట్ రాబోయే కథ ఏంటో తెలుసుకోబోయే ముందు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక కథలోకి వెళ్ళిపోదాం. అగ్నిపురం అనే చిన్న పల్లెటూరిలో శ్రీలక్ష్మి అనే ఒక అందమైన అమ్మాయి ఉండేది. ఆ అమ్మాయి అందంతో ప్రతి ఒక్కర్నీ ఆకర్షిస్తూ ఉండేది. శ్రీలక్ష్మి అందానికి ఆమె నవ్వు మరింత సౌందర్యాన్నిచ్చేది. దీంతో యుక్త వయసులో ఉన్న కుర్రాళ్లందరూ కూడా శ్రీలక్ష్మిని ఇష్టపడేవారు. ఖచ్చితంగా శ్రీలక్ష్మిని భార్యగా చేసుకోవాలని కలలు కనేవారు. శ్రీలక్ష్మిలాంటి అందగత్తే ఏ రాజ్యంలో కూడా లేదని అందరూ చెప్పుకునేవారు. శ్రీలక్ష్మి అందం గురించి ఆ నోటా ఈ నోటా ప్రచారమై చివరికి రాజుగారికి తెలిసింది. అంత అందమైన అమ్మాయి ఈ రాజ్యానికి మహారాణిగా, నా ప్రియసఖిగా ఉండాలని మహారాజు కూడా అనుకున్నారు. ఎలా అయినా శ్రీలక్ష్మిని సొంతం చేసుకోవాలని అగ్నిపురం గ్రామానికి వచ్చాడు. శ్రీలక్ష్మి గురించి తెలిసిన సమాచారంతో ఆమె దగ్గరికి మహారాజు వెళ్ళాడు. శ్రీలక్ష్మి రూపాన్ని చూసి మహారాజు ఆశ్చర్యపోయాడు. వెంటనే పెళ్లి ప్రతిపాదన చేశాడు. సాక్షాత్తు మహారాజు వచ్చి పెళ్లి చేసుకుంటానని చెబితే ఏ అమ్మాయి తల్లిదండ్రులైనా కాదంటారా? అలాగే శ్రీలక్ష్మి తల్లిదండ్రులు కూడా మహారాజుకి తన కుమార్తెని ఇచ్చి పెళ్లి చేయడానికి అంగీకారం తెలిపారు. మహారాజు కూడా అంగరంగ వైభవంగా రాజ్యం మొత్తం తెలిసేలా శ్రీలక్ష్మిని వివాహం చేసుకున్నాడు. మహారాజు ఇష్టసఖిగా మారిపోయిన శ్రీలక్ష్మితో మొదటి రాత్రికి సిద్ధమయ్యాడు. మహారాజు చాలా సంతోషంగా ఉత్సాహంతో గదిలోకి వెళ్లాడు. తన ఎదురుగా ఉన్న శ్రీలక్ష్మి రూపాన్ని చూసి మహారాజు షాక్కి గురయ్యాడు. శ్రీలక్ష్మి 90 ఏళ్ల వృద్ధురాలిగా పెళ్లిబట్టల్లో పెళ్లికూతురుగా మహారాజుకి కనిపించింది. నేను చేసుకున్నది పడుచుదనంతో ఉన్న అందమైన కన్యనైతే తన ఎదురుగా వృద్ధమహిళ ఉందేంటి అని మహారాజు ఆశ్చర్యపోతూ ఆమె వైపు చూసి, ఏయ్ ముసలి, నీవెవరు? నా భార్య ఉండాల్సిన స్థానంలో ఆమె దుస్తులలో ఉన్న నీవెవరు అని అడిగారు. దానికి వృద్ధురాలిగా ఉన్న ఆమె, నేనే శ్రీలక్ష్మిని ప్రభు, మీరు వివాహం చేసుకున్న ఆ పడుచుపిల్లని నేనే. సాక్షాత్తు అగ్నిసాక్షిగా మీరు నా మెడలో కట్టిన తాలిబొట్టే మన పెళ్లికి సాక్ష్యం అని శ్రీలక్ష్మి చెబుతుంది. ఛీ, అందవికారంతో చావు బ్రతుకుల మధ్య కొట్టుమిట్టాడుతున్నా నిన్ను నేను వివాహం చేసుకోవడమేంటి? నువ్వెవరో మాయలమారివి. మర్యాదగా నా ఇష్టసఖి శ్రీలక్ష్మి ఎక్కడుందో చెప్పకపోతే ఈ క్షణమే నిన్ను బందీ చేసి ఖైదు చేస్తాను, అత్యంత క్రూరమైన శిక్ష విధిస్తాను అని మహారాజు హెచ్చరిస్తాడు.
తానే భార్యని అని ఆ వృద్ధురాలిగా ఉన్న శ్రీలక్ష్మికి ఎలా ప్రూవ్ చేసుకోవాలో అర్థం కాలేదు. మహారాజా, సూర్యోదయం తరువాత మీరు ఈ గదికి వచ్చి చూడండి. నా స్థానంలో మీరు వివాహం చేసుకున్న రూపం కనిపిస్తుంది. అప్పుడు ఇప్పుడు కనిపిస్తోన్న రూపం, ఆ రూపంలో ఉన్న ఇద్దరూ ఒక్కటే అని మీకు అర్థమవుతుంది అని వృద్ధురాలిగా ఉన్న శ్రీలక్ష్మి అంటుంది. మహారాజు ఉదయం సూర్యోదయం సమయంలో వచ్చి చూస్తే యుక్త వయసులో మంచి అందంతో మెరిసిపోతున్న శ్రీలక్ష్మి ఉంటుంది. తాను వివాహం చేసుకున్న శ్రీలక్ష్మి అక్కడ గదిలో కనిపిస్తుంది. మహారాజా, ఇప్పుడు మీకు అర్థమైందా? 90 ఏళ్ల వయసులో ఉన్న ఆ రూపం నాదే. 20 ఏళ్ల వయసులో ఉన్న ఈ రూపం కూడా నాదే. నాకొక శాపం ఉంది. 24 గంటల్లో సూర్యోదయం నుంచే సూర్యాస్తమయం వరకు ఒక పడుచుకన్యగా ఉంటాను. సూర్యాస్తమయం తర్వాత వృద్ధురాలిగా మారిపోతాను. ఈ శాపం కారణంగా రాత్రివేళలో నేను ఇల్లు విడిచి బయటికి రాలేదు. కేవలం పగటిపూట మాత్రమే నా పడుచు రూపాన్ని అందరూ చూశారు. నిజానికి నేను వివాహం చేసుకోకూడదని అనుకున్నాను. కాని ఈ రాజ్యానికి చక్రవర్తి వివాహం చేసుకుంటానని వస్తే ఎవరు కాదనగలరు? అందుకే నేను కూడా కాదనలేకపోయాను. ఎంత మహారాజు భార్యనైనా నాకున్న శాపాన్ని పోగొట్టుకోలేను కదా అని శ్రీలక్ష్మి మహారాజుతో చెబుతుంది. అయితే నీ శాపానికి కారణమేంటి అని మహారాజు శ్రీలక్ష్మిని అడుగుతాడు. కారణం తెలియదు. నేను కూడా అందరిలాగే ఉండేదాన్ని. అయితే ఒకరోజు అడవిలో కట్టెల కోసం వెళ్ళినప్పుడు భారీ వర్షం పడింది. ఆ వర్షంలో తడవకుండా ఉండడం కోసం ఓ చెట్టు క్రింద నిలబడ్డాను. ఆ రాత్రి మొత్తం చెట్టు నీడలోనే సేదతీరాను. మరుసటి రోజునుంచి రాత్రివేళలో 90 ఏళ్ల వృద్ధురాలిగా మారిపోతూ వచ్చాను అని శ్రీలక్ష్మి మహారాజుకు చెప్పింది. ఇప్పుడు ఆ చెట్టు ఎక్కడుంది అని మహారాజు శ్రీలక్ష్మిని అడిగారు. తరువాత అడవికి వెళ్లి చూస్తే ఆ వృక్షం స్థానంలో ఓ చిన్న మొక్క కనిపించింది అని శ్రీలక్ష్మి మహారాజుకు చెప్తుంది. మహారాజు శ్రీలక్ష్మిని తీసుకుని ఆ అడవికి వెళ్తారు. అక్కడ వృక్షాలు ఇతర జీవుల శారీరక వయస్సుని గ్రహించేసి వాటి వయస్సు ఆ జీవులకి బదిలీ చేసేస్తున్నాయని, అది కూడా వర్షం పడే సమయాల్లోనే ఎక్కువ జరుగుతుందని మహారాజు గ్రహించాడు. శ్రీలక్ష్మిలాగే రాత్రివేళల్లో రూపం మారిపోతున్నవారి ఈ రాజ్యంలో ఇంకెంతమంది ఉన్నారా అని తెలుసుకోవడానికి వేగులను పంపాడు. వారి ద్వారా ఆ అడవిలో వయస్సును గ్రహించే వృక్షాల బారిన పడి చిన్న వయసులోనే వృద్ధాప్యాన్ని పొందిన వారిలో కొంతమంది మరణించారని, మరికొంతమంది బయటికి రాలేక తమని తాము నిర్బంధించుకుని బ్రతుకుతున్నారనే సమాచారం మహారాజుకు తెలిసింది. మహారాజు తమ కులగురువు దగ్గరికి వెళ్లి ఈ సమస్యకు పరిష్కారం చూపించాలని కోరుతారు. అవన్నీ రాక్షసజాతి వృక్షాలని, వాటిని పూర్తిగా నిర్మూలించగలిగితే మరలా ఎవరి వయస్సు వారికి తిరిగి వస్తుందని గురువు చెబుతారు.
మహారాజు ముందుగా శ్రీలక్ష్మి వయస్సును హరించిన వృక్షాన్ని పెకలించి అగ్నిలో దహనం చేశారు. దీంతో శ్రీలక్ష్మి వయస్సు తిరిగి ఆమెకు వచ్చింది. ఆమెలో ఉన్న వృద్ధాప్యం పూర్తిగా పోయి తిరిగి అందమైన కన్యగా మారిపోయింది. మిగిలిన రాక్షస వృక్షాల్ని కూడా కనిపెట్టే బాధ్యతని రాజుగారు తన సైన్యానికి అప్పగించి అడవిలో ఉన్న రాక్షస వృక్షాల్ని పూర్తిగా నిర్మూలించారు. ప్రజలు బాధలో ఉన్నప్పుడు వారి బాధను, మూల కారణాన్ని తెలుసుకుని పరిష్కరించడం రాజుధర్మం. నిజమైన ప్రేమ కోసం, నిజమైన బాధితుల కోసం చేసే ప్రతి పోరాటం ఓ రాజధర్మమే అనే మంచి సందేశం ఈ కథ ద్వారా తెలుస్తుంది. ఈ కథ మీకు నచ్చిందనే అనుకుంటున్నాను. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి నాకు కొద్దిగా ప్రోత్సాహం అందించండి. ఇలాంటి మరో ఇంట్రెస్టింగ్ స్టోరీతో మరలా మీ ముందుకొస్తాను.